నమస్తే, నేను మీ శ్రీనివాస్. ఆచార్యుల పదవీ విరమణ వయస్సు అరవైకు అరవై ఐదుకు పెంచండి. పెంచడం ఏందయ్యా అసలు? పెంచుడు ఏంది నాకు అర్థం కాదు. వయసు పదవీ విరమణ పెంచుడేంటిది అంటే ఇక్కడ అసలు నాకు చిన్న డౌటు, ఎంతమంది ఉద్యోగులు కావాలి అన్ని సంస్థల్లో, అన్ని శాఖల్లో? ఆటోమేటిక్ ఇవ్వచ్చు కదా జాబ్స్, ఆటోమేటిక్ ఇవ్వచ్చు కదా. అంటే ఆయనేమో ఆయనేమో రిటైర్డ్ అయిన వాళ్ళని తీసుకొని చేసిండు పని ఓకే, మీరేమో వయసు పెంచుతున్నారు, ఇది ఓకే బాగుంది. మరి ఈ యువత ఎటు పోవాలా? యువత ఎటు పోవాలా అసలు? మీరు వయసు పెంచి ఆ జాబ్స్ని అంటే ఆ ఖాళీల్ని ఖాళీ చూపెట్టట్లేదు, ఆ ఖాళీల్ని చూపెట్టట్లేదు. అంటే మీకు కావాల్సిన వాళ్ళని అక్కడే పెట్టుకొని, అంటి పెట్టుకొని, అంటి గట్టిగా గమ్ స్టిక్కర్లకు అతుకు పెట్టుకొని మీరు మీ ఐదు సంవత్సరాల కాలాన్ని వెల్లదీస్తారు. అరవై ఐదు అరవై ఐదుకు పెంచండి అంటే అరవైకు క్లోజ్ చేయాల్సిన దాన్ని అరవై ఐదుకు పెంచండి అంటే ఐదు సంవత్సరాలు ఇక్కడ సమయం ఉంటుంది. అరవై ఐదుకు పెంచండి అంటే అరవై ఐదుకు పెంచితే మరి ఈ ఐదు సంవత్సరాల కాలం యువత ఉన్నది కదా, వీళ్ళు కొట్లాడుకొని చావాలా? మీకు ఎలక్షన్ టైంలో మళ్ళీ మీరు హామీలు ఇవ్వాలి, ఆ హామీల కోసం అయ్యో మాకు చేస్తుంది అని చెప్పేసి మళ్ళీ మీ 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 చుట్టూ దింపుకొని మళ్ళీ మీ పబ్బం కలుపుకోవాలి. ఇంతకు ముందే చదువుకున్నాం, ఇంతకు ముందు న్యూస్లోనే చదువుకున్నాము. ఏంటిది? అరవై ఐదు సంవత్సరాల వయసున్న వాళ్ళు కింద పడిపోయే ప్రమాదం ఉంది. అంటే కింద పడిపోయేదాకా ఇక వాళ్ళకు పని చెప్తూనే ఉంటారు, వాళ్ళకు విశ్రాంతి అనేది వద్దు. రాష్ట్రంలోని రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాల్లో ఆచార్యుల పదవీ విరమణ అరవై నుంచి అరవై ఐదుకు పెంచి సంవత్సరాలకు పెంచాలని రాష్ట్ర ఉన్నత విద్యా మండలి ప్రభుత్వానికి ప్రతిపాదన స్పంది సమర్పించింది. ఉన్నత విద్యా శాఖ పరిధిలో పన్నెండు వర్సిటీలు ఉన్నాయి. వాటిలో రెండు వేల ఎనిమిది వందల పదిహేడు ఆచార్యుల మంజూరు పోస్టులు ఏడు వందల యాభై ఏడు మంది పనిచేస్తున్నారు. ఏకంగా రెండు వేల అరవై పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అంటే డెబ్బై మూడు శాతం ఆచార్యుల పోస్టులు ఖాళీలే. ప్రతి నెల ఉస్మానియా, జేఎన్టీయూహెచ్, కాకతీయ విద్యాలయాల్లో ఇద్దరు ముగ్గురు చొప్పున పదవీ విరమణ పొందుతున్నారు. ఉదాహరణకు ఉస్మానియా ఎడ్యుకేషన్ విభాగంలో ఇద్దరు ప్రొఫెసర్లు మాత్రమే మిగిలారు. వారే అన్ని వర్సిటీలకు డీన్లుగా, బోర్డ్ ఆఫ్ స్టడీ చైర్మన్లుగా వ్యవహరించాల్సిన పరిస్థితి నెలకొంది. ప్రవేశ పరీక్షలు నిర్వహించేందుకు కన్వీనర్లను నియమించాలన్నా ఎక్కడా సరిపడ్డ ఆచార్యులు లేరు సరిపడ్డ ఆచార్యులు లేరు. మరి లేనప్పుడు ఇంకా వీళ్ళనే ఉంచుడు కరెక్ట్ అని చెప్పేసి అనుకుంటున్నారా ఏంటి మీరు? అంటే వాళ్ళకి అసలే శాతకాని సమయము సమయము వాళ్ళు రిటైర్డ్ అవుతా ఉంటే మరి ఇప్పుడు ఏమంటున్నారు? కేవలం రెండు వేల ఎనిమిది వందల పదిహేడు మంది ఆచార్యుల మంజూరు పోస్టులకు ఏడు వందల యాభై ఏడు మందే పనిచేస్తున్నారు.
రెండు వారాలు చేనులోనే ఉన్నాను నేను.
మరి మీరు నోటిఫికేషన్ ఇవ్వాలి కదా, ఆ జాబ్స్ రిలీజ్ చేయాలి కదా, పోస్టులు రిలీజ్ చేయాలి కదా. లేరా? ఏ పిహెచ్డీలు చేసిన వాళ్ళు లేరా? లేరా?
అవన్నీ తీసుకురాకపోతే
రోడ్ల మీద తిరుగుతున్నారు కదండి.
రెండు వారాలు అట్లే ఉంది.
రోడ్ల మీద ఇప్పుడు ఇప్పటి అంటే ప్రస్తుత కాలంలో ఇది తొంభై ఒకటి సమయం కాదు, తొంభై తొంభై సంవత్సరాలు అంటే పద్దెనిమిది వందల తొంభై టైం కాదు ఇది, రెండు వేల ఇరవై నాలుగు. ప్రతి ఒక్కరు చదువుకున్నారు, ప్రతి ఒక్కరు చదువుకుంటున్నారు కూడా. పిహెచ్డీలు చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి ఆచార్యులుగా వీళ్ళు పనికిరారా? ఇంకా వీళ్ళనే కొనసాగించాలంట. కొత్త వారిని తీసుకుంటే ఎందుకు ఉండరు? ఏడు వందల యాభై ఏడు మంది మాత్రమే ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు కదా, కొత్త వాళ్ళని తీసుకుంటే ఎందుకు ఉండరు? రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. సబ్స్క్రైబ్ చేయండి SSG news TV.